జరుగుతా ఉందో వాళ్ల గురించే. అది జరగకూడదు. నీటి సమస్య గురించి పార్టీల వివక్షత పెట్టి అమాయకులకు తాగునీరు లేకుండా చేయడం అది కూడా ఒక పరిపాలనేనా? మీరే ఆలోచించండి. ఎంత అన్యాయం. మానవత్వం ఉండేవాళ్లు, పరిచయం లేని వాళ్ళు రోడ్డు మీద పడిపోతే కూడా నీళ్లు పోస్తాం నోట్లో. అట్లాంటిది మనమంతా కలిసి ఒక సమాజంలో నివసిస్తా ఉంటే వాళ్లకు తాగడానికి నీళ్లు లేకుండా చేయడం, రాజకీయ కక్షలు పెట్టుకుని అమానుషం, అమానవీయం. ఇది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కాదు. మేము అధికారులతో మాట్లాడి ఆ సమస్యను ఈ వారంలోనే పరిష్కారం చేస్తాం. అదే విధంగా చూసుకుంటే రోడ్లు నడవడానికి వాళ్ళ ఇళ్ల ముందర రోడ్లు లేవు. పంచాయతీల ద్వారా కేంద్ర ప్రభుత్వం అందరికీ నిధులేస్తా ఉంది. పోయిన 5 సంవత్సరాల కాలంలో నిధులు విజయవాడలో పడతా, ఢిల్లీ నుంచి నిధులు విజయవాడలో పడతానే, విజయవాడ నుంచి ప్రతి సర్పంచ్ అకౌంట్లోకి, ప్రతి గ్రామ పంచాయతీ అకౌంట్లోకి రావాలా. వాటినంతా దిగమింగేసినారు. ఈ రోజు వరకు దాని గురించిన పత్తా లేదు. 5 సంవత్సరాల పాటు ఎక్కడ ఒక్క సిమెంట్ రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఈ సంవత్సరం నుంచి మీకేసే నిధులు మీ అకౌంట్లలో నేరుగా పడతాయి, మీ గ్రామ పంచాయతీ అకౌంట్లో పడతాయి. ఈ రేపు నెల నుంచి మీరు గమనించండి, ఆ నిధులతో సిమెంట్ రోడ్లు ఖచ్చితంగా గ్రామ గ్రామాల్లో ఏర్పాటవుతాయి. ఇటువంటి విధానం అవలంబిస్తా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. మీరంతా గమనించాలా, ఎక్కడ లోపాలున్నాయో ఎత్తి చూపాలా. సౌకర్యాల కల్పనే కాదు, సౌకర్యాల కల్పనతో పాటు మనం సామాజిక న్యాయం, బడుగు బలహీన వర్గాలకు గుర్తింపు వచ్చింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. కడప జిల్లాలో బలహీన వర్గాలు ఎన్టీ రామారావు గారి పరిపాలనలోనే గుర్తింపులోకి వచ్చినారు. ఆ మహానుభావుణ్ణి మనం స్మరించుకోవాలి. దాని తరువాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే అంతకు మించి 5 మంది ప్రజాప్రతినిధులు, 10 నియోజకవర్గాలుంటే 5 మంది ప్రజాప్రతినిధులు మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినారు. ఖలీల్ బాషా గారు ఉన్నారు, బ్రహ్మయ్య గారు ఉన్నారు, పాలకొండరాయుడు గారు ఉన్నారు, బండి హనుమంతు గారు ఉన్నారు, రత్న సభాపతి గారు ఉన్నారు, హరీంద్రనాథ్ గారు ఉన్నారు, హరిప్రసాద్ గారు ఉన్నారు. అందరూ తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది నాయకులు బడుగు బలహీన వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించే నాకు 25 ఏళ్ల వయసులోనే నేను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కాగలిగింది ఎన్టీ రామారావు గారి పుణ్యమే, తెలుగుదేశం పార్టీ పుణ్యమే. ఇవన్నీ తెలుగుదేశం పరిపాలనలోనే జరిగినాయి. అదేవిధంగా ఎందుకు మాట్లాడుతున్నానంటే సౌకర్యాల కల్పనతో పాటుగా మనం ఆత్మాభిమానంతో బతకాల. ఆత్మాభిమానంతో గౌరవంగా బతకాలంటే అదే తెలుగుదేశం పార్టీలోనే సాధ్యం. పద్మశాలి కులస్తులు ఎంతో మంది ఉండే ప్రాంతం ఇది. పుల్లంపేటలో రమేష్ బాబు ఉండారు పద్మశాలి కులస్తులు. ఆయనకు పెళ్లి కాకముందే జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చేసింది తెలుగుదేశం పార్టీని గుర్తుపెట్టుకోండి. ఆయన్ను చంపేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లారీతో గుద్దితే 2 కాళ్లు పోయినాయని. నాకు ఎంతో కాలంగా ఆయన పరిచయం. ఆ విధంగా ఇక్కడ పద్మశాలి కులస్తుల్లో స్థానికంగా ఉండే వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు ఎన్నో తగరార్లు పెట్టినారు. కులంలో నాయకులను కొద్ది మందిని విడదీయగలిగినారు, కానీ పద్మశాలి కులం ఎప్పటికీ విడిపోదు అని నేను నమ్ముతున్నా. అట్లేదన్నా ఉంటే కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో మీకు గుర్తింపు వచ్చే విధంగా మిమ్మల్ని అందరినీ ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం నేను చేసి బడుగు బలహీన వర్గాలంతా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపేదానికి మేమందరం స్థానిక నాయకత్వం సహకారంతో కులానికి, పద్మశాలి కులానికి గౌరవం తెచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ప్రయత్నం చేసి మీ అందరికీ అండగా నిలిచి పద్మశాలి కులస్తులకు గౌరవం వచ్చే పని తెలుగుదేశం పార్టీ తరఫున చేస్తామని నేను మీకు మాటిస్తున్నమ్మా. ఈ విధంగా తెలుగుదేశం పరిపాలన కొనసాగాలనేది ప్రభుత్వ ఆదేశం. ఎటువంటి సమస్యలున్నా మీరు గ్రామ సభల్లో అడగగలగాలి. ఇది ఇంతటితో ముగిసిపోలే, తరచూ మనం కలుసుకుంటాం. ఇటువంటి కార్యక్రమాలు తరచూ ఏర్పాటు చేసుకుంటాం. అధికారులు వచ్చే సభ నుంచి వస్తారు. ఇతర బీసీ వర్గాలు ఉన్నాయి, ఎస్సీలున్నారు, ఎస్టీలున్నారు. మాదిగలకు ఎంతో గుర్తింపునిచ్చింది తెలుగుదేశం పార్టీ. మాలలను కూడా కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఎన్నో ప్రయత్నాలు చేసి వాళ్ళందరూ పైకి రావాలనే ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకు గృహ నిర్మాణ పథకాలు ఎన్నో ప్రవేశపెట్టడం జరిగింది. ఊరికనే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అంబేద్కర్ విగ్రహం పెట్టేసి మేం బడుగు వర్గాలకు న్యాయం చేస్తామని గత ప్రభుత్వం నమ్మించి వంచించే ప్రయత్నం చేసింది. అదే డాక్టర్ సుధాకర్ బడుగు వర్గాలకు చెందిన ఆయన గుండు కొట్టించి రోడ్లో అవమానిస్తే ఆ అవమానం తట్టుకోలేక ఆయన ఘోరంగా చనిపోయినాడు.
అంబేద్కర్ గారి విగ్రహం పెట్టేసి మేము న్యాయం చేస్తున్నామని జనాన్ని నమ్మించాలని చూసినారు.